మిత్రులారా, తెలంగాణ రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం అవతరించింది. ఈ సందర్భంగా మేము పీడిఎస్గా ప్రధానంగా విద్యారంగానికి ముప్పై శాతం నిధులు కేటాయించాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. గతంలో ప్రభుత్వాలు కూడా ముప్పై శాతం నిధులు కేటాయిస్తామని చెప్పేసి కేటాయించలేదు. దాని మూలంగానే ఈరోజు కొత్త ప్రభుత్వం ఏర్పడడం జరిగింది. ఈ ప్రభుత్వమైనా ఖచ్చితంగా విద్యారంగానికి నిధులు కేటాయించే చర్యలు చేపట్టాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికే అనేక ప్రభుత్వ పాఠశాలలు శిథిలావస్థకు చేరినాయి, అనేక టీచర్లు కొరతగా ఉన్నారు. అదేవిధంగా విద్యారంగం మొత్తం సర్వనాశనం అయిపోయిన పరిస్థితి ఉన్నది. ఈ విద్యారంగాన్ని కాపాడాలంటే ఖచ్చితంగా విద్యారంగానికి రాష్ట్ర బడ్జెట్లో ముప్పై శాతం నిధులు కేటాయించినప్పుడు మాత్రమే అది సాధ్యమవుతుందని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తాను. అంతేవిధంగా తెలంగాణ తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక అమ్మ ఆదర్శ పాఠశాల అని చెప్పేసి ఒక కొత్త ప కొత్త పథకాన్ని ప్రవేశపెట్టింది. దీనికి కూడా బడ్జెట్ కేటాయించలేదు. వెంటనే ఆ బడ్జెట్ని కేటాయించాలి. ఈ అసెంబ్లీ సమావేశంలో ప్రత్యేకంగా ఈ బడ్జెట్ కేటాయించాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
తెలంగాణ రాష్ట్రంలో వీసీల నియామకాలు ఇప్పటికి కూడా చేపట్టడం లేదు. గత మేలోనే ఈ నియామకాలు పూర్తయినాయి. అప్పటి నుంచి మళ్ళీ ఐఏఎస్ అధికారులనే ఇన్ఛార్జీలుగా పెట్టిన కానీ రెగ్యులర్ వీసీలను నియమించడం లేదు. దీనివల్ల యూనివర్సిటీల్లో అనేక సమస్యలు పేరుకపోయినటువంటి పరిస్థితి ఉన్నది. ఇప్పటికైనా రెగ్యులర్ వీసీలను నియమించాలని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా రాష్ట్రంలో ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ దాదాపు ఎనిమిది వేల కోట్లకు పైన పెండింగ్లో ఉన్నాయి. దీనివలన విద్యార్థులు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి రాష్ట్ర బడ్జెట్లో ఆ ఫీజు రియంబర్స్మెంటు, అదేవిధంగా పెండింగ్ స్కాలర్షిప్లకు సంబంధించినటువంటి నిధులను వెంటనే విడుదల చేయాలని మీ పీడిఎస్ జిల్లా కమిటీగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.